ఒక ఆయన కోనసీమ జిల్లా అమలాపురం పక్కన ఉన్నటువంటి నగరం అనే చిన్న విలేజ్ ఉంటుంది. విలేజ్ ఎక్కువ ముస్లిమ్సే ఉంటారు. అక్కడ ఆ విలేజ్ నుంచి ఒక ఆలీ అని ఒక టీచర్, ఆయన నాకు ఫోన్ చేశారు. చెప్పండి సార్ ఏంటన్నాను. ఆయన ఒక విషయం చెప్పాడు. ఇప్పుడు ఇక్కడ ఈ గ్రామంలో 20-25 వేల నుంచి ఒక మహిళ ఉన్నారండి, తల్లిదండ్రులు ఉన్నారు, ఉంటున్నారు. అయితే మొన్న ఈ మధ్య ఆవిడ చనిపోయింది. చనిపోయినప్పుడు మా కల్చర్లో సమాధి చేసేటప్పుడు తండ్రి పేరు చెప్తారు, అక్కడ చదువుతారు. చదివినప్పుడు ఈ తండ్రి పేరు చెప్పలేదు, ఇంకో తండ్రి పేరు ఎవరో పేరు చెప్పారు, నాకు అర్థం కాలేదు. ఆ తర్వాత మా వాళ్ళని అడిగాను, ఆవిడ తండ్రి ఈయన కదా, ఆ పేరు చదువుకుని ఇంకో పేరు చదివారు ఏంటి అంటే, కాదు ఈవిడ ఎప్పుడో బంగ్లాదేశ్ నుంచి వచ్చేసింది, నిజమైన తండ్రి బంగ్లాదేశ్ లో ఉన్నాడు, అందుకనే ఆ నిజమైన తండ్రి పేరు చదివారని చెప్పి నాకు ఫోన్ చేసి చెప్పి ఇలా జరిగిందంటే, ఇలాగ మా మధ్యలో కూడా ఇటువంటి వాళ్ళు ఉంటున్నారు, మాకు తెలియదు, ఏం చేయాలి ఇప్పుడు, నేను పోలీసు ఫిర్యాదు చేద్దాం అనుకుంటున్నానంటే తప్పనిసరిగా చేయండి, ఒక బాధ్యత పరుడుగా అలీ గారు మీరు ఈ ఇనిషియేటివ్ తీసుకుని ఫోన్ చేసి అడిగారు, నేను చెప్తున్నా పోలీస్ ఫిర్యాదు చేయండి, ఇన్వెస్టిగేషన్ చేయమనండి, దానిలో ఎవరెవరో ఎంతమంది వచ్చారో తేలుతుంది కదా బయటికి అన్నారు. సో ఈ రకంగా అలీ గారి స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ ఉండాలంటాను. మన చుట్టూరా జరుగుతుంది ఏంటి గమనించుకోవాలి. ఇప్పుడు దేశం చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంది, ఎవరు మన ఎవరు తర అర్థం కావట్లేదు. చాలా మంది పేర్లు ఓ రకంగా ఉంటది, ఇంట్లో ఆచరించే మతం ఇంకో రకంగా ఉంటుంది, రకరకాల ముసుగులేసి తిరుగుతున్నారు.
ఎస్,
చాలా మంది ఇప్పుడు ఉత్తరప్రదేశ్ లో కూడా చూస్తున్నాం, షాపులన్నీ ఏమో హిందూ పేర్లు ఉంటాయి, నడిపించే వాళ్ళు ఏమో వేరే సామాజిక వర్గం ఉంటారు. సో ఆ రకమైన ముసుగులేసి కూడా తిరుగుతున్నారు. అలాగే ఇప్పుడున్న ఆధార్ కార్డులు ఇందాక మీకు చెప్పాను, 3 రోజుల క్రితమే ఒక ర్యాకెట్ 5,000 ఇస్తే ఆధార్ కార్డు ఇచ్చేస్తున్నారు, ఫేక్ ఆధార్ కార్డు.
అదే కదా.
అలాగే మొన్న ఢిల్లీలో అనుకుంటా, జనవరిలోనో ఎప్పుడో ఫిబ్రవరిలో పట్టుకున్నారు, ఒక ర్యాకెట్ పాస్పోర్ట్ ఇచ్చేస్తున్నారు, ఇది ఫేక్ పాస్పోర్ట్. సో ఈ రకమైనటువంటి దందా చేసే స్మగ్లింగ్ ఇటువంటి చేసే బ్యాచ్ తయారయ్యి వాళ్ళకి కావాల్సిన పేరుతో ఆధార్ కార్డులు, వాళ్ళకి కావాల్సిన పేరుతో రేషన్ కార్డులు, అధికారులు కూడా కుమ్మక్కైపోయి మొన్న చూసాం కదా మోనికా బేడీ గారికి ఏ రకంగా ఈ ఓఐతే కృష్ణమోహన్ రెడ్డి ఈ బ్యాచ్ పేపర్లో కూడా రాశారు. ఎప్పుడో మోనికా బేడీది కేసు ఇప్పుడు 20 ఏళ్ల క్రితం కేసు, కర్నూలు జిల్లాది. ఆవిడ పేరు ఇంకోటి ఏదో రాసి పాస్పోర్ట్ ఇష్యూ చేస్తే ఆవిడ పోర్చుగల్లో పట్టుకున్నారు మోనికా బేడిని. అలాగే దొంగ పేర్లు ఇచ్చిన వాళ్ళు కూడా సహకరించే బ్యాచ్ కూడా ఉన్నారు ఇక్కడ, అధికారులు ఉన్నారు, డబ్బులు లంచాలు అలవాటు పడిపోయారు. రాష్ట్ర డీజీపీ పోలీస్ శాఖ స్పందించి ఏ రకంగా మిగతా రాష్ట్రాల్లో కూడా అప్రమత్త చర్యలు, తనిఖీలు, వెరిఫికేషన్స్ ఇవన్నీ చేస్తున్నారు, ఆ రకంగా మన రాష్ట్రంలో కూడా ఇటువంటి రోహింగ్యా బ్యాచ్ల్ని, బంగ్లాదేశ్ బ్యాచ్ల్ని గుర్తుపెట్టే విధంగా, గుర్తించే విధంగా తగు. ఎందుకంటే ఢిల్లీలో కూడా గట్టిగా చేస్తున్నారు, చాలా మందిని పట్టుకున్నారు, అనేక రాష్ట్రాల్లో చేస్తున్నారు ఆ పని.
అవును.
సో మనం కూడా ఆ పని చేయాలి. ఎందుకంటే మనకు తెలిసి గత 7-8 సంవత్సరాలుగా ఇబ్బడి ముబ్బడిగా కొన్ని ప్రాంతాల్లో సంఖ్యలు పెరిగిపోయినాయి, డెమోగ్రఫీ మారిపోతున్నాయి.
ఎందుకు మారిపోతుంది, ఎలా మారిపోతుంది, దాంట్లో ఏదో జరుగుతుంది.
రైట్.
అందుకని రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంటెలిజెన్స్ విభాగం సమాచారం తీసుకుంటూ మొత్తం వారి యొక్క గుర్తింపు కార్డుని, వాళ్ళ రికార్డుని మొత్తం వెరిఫై చేసే విధంగా ఒక కార్యాచరణ రూపొందించి, అవసరమైతే ప్రజల నుంచి కూడా ఫిర్యాదులు, మీకేం డౌట్ ఉంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి, ఈ నెంబర్ తెలియజేయండి, మీ వివరాలు గోప్యంగా ఉంచుతాము, మేము ఆ వివరాలు మీరు ఎవరైతే ఫిర్యాదు చేయాలో అది కనుక్కునే ప్రయత్నం చేస్తాం అన్న విధంగా కూడా ప్రజలకు అప్పీల్ చేసి అందరి యొక్క సహకారంతో, 5.5 కోట్ల ప్రజల సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం ఒక కార్యాచరణ రూపొందించాలని చెప్పి మీ ఛానల్ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తాను.
డెఫినెట్గా తెలుగు రాష్ట్రాలే కాదు, దేశవ్యాప్తంగా శత్రు దేశాలు ఏ కుట్రలు పన్నుతున్నాయో చాలా ఈజీగా పసిగట్టే మనం ఇప్పుడు అంతర్గతంగా మన పక్కలో బలిలో ఉన్న వారిని పసిగట్టడమే కష్టతరం. కాబట్టి ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి, ప్రతి ఒక్కరూ కూడా చాలా అలర్ట్గా ఉండాలి.